మీకు తెలియకుండానే మీ కళ్ళల్లో నీళ్ళు ఇంకిపోతున్నాయి. ఆ విషయం మీకు తెలుసా? సాధారణంగా ఈ మధ్య కాలంలో ఎక్కువగా మొబైల్ ఫోన్ వినియోగించే వాళ్ళు ల్యాప్టాప్ల ముందు గంటల తరబడి కూర్చొని పనికి మాలిన సోది, పనికి మాలిన వీడియోలు, పనికి రాని అంటే మన జీవితానికి ఎందుకు పనికిరావు, అలాంటి వాటిని గంటల తరబడి కూర్చొని టైం వేస్ట్ చేస్తున్న వాళ్ళు అనారోగ్యంగా ఎంత బలహీన పడిపోతున్నారు అనేది తాజాగా కొంతమంది వైద్య నిపుణులు చెప్తున్నారు. ఒక రకంగా చాలా వరకు ఈ లక్షణాలు ఉన్నాయో లేదో గమనించమని చెప్తున్నారు. కళ్ళలో ఇరిటేషను, నొప్పి, మంట లేదా కళ్ళు ఎర్రబడ్డం, కంట్లో నీరు లేకుండా పొడిబారినట్లు కనిపించడం, ఆకారంలో చూడడానికి కళ్ళు చాలా చిన్నవిగా అయిపోవడం, కంట్లో ఏదో పడినట్లు ఎప్పుడూ ఇబ్బంది, దృష్టి మసకబారడం, అలాగే దీర్ఘకాలంలో కంటి చూపు తగినట్లుగా అనిపించడం, ప్రకాశవంతమైన కాంతిని చూడలేకపోవడం, అంటే ఒక్కసారిగా లైట్ వేస్తే కళ్ళు జువ్వని లాగుతాయి, చూడలేం. కొద్దిసేపు పుస్తకం చదివినా సరే కళ్ళు అలసిపోయినట్టు ఉండవు, అసలు పుస్తకం చూడడం అంటేనే ఇష్టపడరు అనమాట. ఈ లక్షణాలు ఉంటే గనక చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నారు. వాస్తవానికి కన్నీళ్ళు అనేవి ఏడుస్తుంటే చాలామందికి వచ్చేస్తూ ఉంటాయి. కడుపుబ్బ నవ్వినా సరే ఆనంద బాష్పాలు వస్తాయి. గంటల తరబడి మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్లు, కంప్యూటర్లు, టీవీలకు అతుక్కుపోవడంతో చాలామంది పొడిబారిన కళ్ళు అంటే డ్రై ఐస్ అంటారు. ఈ సమస్య రోజు రోజుకి ఎక్కువ అవుతుందట. డ్రై ఐస్కు రకరకాల కారణాలు ఉన్నప్పటికీ స్క్రీన్ టైం పెరగడం అనేది ఎక్కువ మందిలో ఈ సమస్యకు ప్రధాన కారణమవుతోంది. కళ్ళు తడి ఆరిపోవడం, కళ్ళల్లో మంట, దురద, ఎర్రగా మారడం, నొప్పి, చికాకు, కరకర లాంటి లక్షణాలు వేధిస్తూ ఉంటాయట. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ డ్రై ఐస్ బాధితుల సంఖ్య పెరుగుతోంది. పట్టణ యువతలో ఏకంగా 40% మంది టీనేజర్లోనే ఈ డ్రై ఐస్ లక్షణాలు కనిపిస్తున్నాయి. ఇది తాజాగా నిపుణులు సైతం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిత్యం కంప్యూటర్ ముందు కూర్చోవడం, ప్రధానంగా IT తరహా ఉద్యోగులు సాధారణంగా కనురెప్పలు ఎప్పటికప్పుడు ఆర్పుతూ ఉండాలి. కానీ ఈ మొబైల్ స్క్రీన్ చూసినప్పుడు అలాగే ల్యాప్టాప్లు చూసినప్పుడు కనురెప్పలు అనేది ఆర్పరు. సాధారణంగా ప్రతి వ్యక్తి నిమిషానికి 16 నుంచి 17 సార్లు కళ్ళు ఆర్పుతూ ఉంటారట. మొబైల్ కంప్యూటర్ల స్క్రీన్ తదేకంగా చూసినప్పుడు ఇలా కంటి రెప్ప వేయడం కూడా వాళ్ళు మర్చిపోతున్నారు. దీనివల్ల కంటిలోని తడి వేగంగా ఆవిరైపోయి కళ్ళల్లో ఉండే టియర్ ఫిల్మ్ ప్రభావం చూపుతోంది. Tear film lipid layer, aqueous layer, అలాగే మ్యూకస్ లేయర్ అనే మూడు పొరలతో ఏర్పడుతుందట. వీటి వల్లే కళ్ళు తడిగా తేజోవంతంగా ఉంటాయి. కనురెప్పల్లో ఉండే మెబోమియన్ గ్రంథులు టియర్ ఫిల్మ్కి అవసరమైన లిపిడ్లను అందిస్తాయి. కంటిలోని తడి ఆవిరి కాకుండా ఈ గ్రంథులు నివారిస్తాయి. దీర్ఘకాలం పాటు కళ్ళపై ప్రకాశవంతమైన కాంతి పడ్డం వల్ల టియర్ ఫిల్మ్తో పాటు ఈ గ్రంథులు దెబ్బతిని కళ్ళు పొడిబారిపోతున్నాయి. పర్యావరణం కాలుష్యం, ఆటో ఇమ్యూన్ వ్యాధులు, కాంటాక్ట్ లెన్స్లు వాడడం, హార్మోన్లలో మార్పులు, కొన్ని రకాల ఔషధాలు, ఎలర్జీలు సైతం ఈ సమస్యను పెంచుతున్నాయి. కళ్ళు పొడిబారే పరిస్థితిని బ్లింక్ సంక్షోభం అని చెప్తారట. ఇది నిపుణులు చెప్తున్నమాట. రోజుకి 4 గంటల కంటే ఎక్కువ స్క్రీన్ టైం ఉన్నవారికి ఈ డ్రై ఐస్ అవకాశం రెండింతలు అవుతుందట.
పెద్దలకే కాదు పిల్లలు సైతం ఫోన్కి అతుక్కుపోవడం వల్ల వారిలో ముప్పు పెరుగుతోంది. ఫోన్ లేదా కంప్యూటర్ స్క్రీన్ ఎక్కువగా ప్రకాశవంతంగా పెట్టుకొని చూసేవారికి ప్రమాదమే. ఏసీ గది లాంటి పొడి వాతావరణంలో ఫోన్లు, కంప్యూటర్లు ఎక్కువగా చూడడంతో సమస్య అయితే ఎక్కువ అవుతుందట. ఇమీడియట్గా ఇలాగ డ్రై ఐస్ కనుక ఉన్నాయి అని అనిపిస్తే దగ్గరలో ఉన్న ఆసుపత్రికి వెళ్ళండి, వైద్యులను అయితే సంప్రదించండి.